తెలంగాణ టీచర్స్ క్రికెట్ అసోసియేషన్ వారు తమ సమస్యలను గత పదేళ్లలో గతపాలకుల చేతిలో జరిగిన అన్యాయాలకు నిరసన వ్యక్తపరిచే వేదికగా జరుగుతున్న తెలంగాణ ప్రీమియర్ ప్రీమియం లీగ్ సీజన్ రెండో క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమం కాకతీయ యూనివర్సిటీలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనాయిని రాజేందర్ రెడ్డి ప్రభుత్వం అధ్యాపకుల పట్ల గడిచిన ప్రభుత్వం చేసిన అన్యాయంపై నిరసనలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో నుంచి జిల్లాకు కనీసం రెండు జట్లుగా ఏర్పడి మొదటి కార్యక్రమం రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొదలుకొని హైదరాబాద్ వరంగల్ జిల్లాల మీదుగా సాగుతుంది

ఎనభై ఏడు కోట్ల రూపాయలు తీసుకురాగలము జరిగింది ఇది ముఖ్యమంత్రి గారు తీసుకొస్తే వంద కోట్లు పాత అప్పు చేసే కట్టుడైతాను అంటే ఇట్లాంటి సమస్యల్ని అధిగమించుకుంటూ ఒక్కొక్కటి పరిష్కారం చేసుకునే రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీల పార్ట్ టైం లెక్చరర్స్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ప్రతి దాని దగ్గర కూడా వారికి నోటికి గుర్తున్నాయి ఎవరో రాసిస్తే సెక్రటరీ పిఓ రాసిస్తే గుర్తుపెట్టుకునే స్థాయిలో లేరు వారు నేను ఏది డిస్కస్ చేస్తానికి పోంగానే దాని మీద ఫైనాన్షియల్ ఇప్పుడు ఇంత కొంచబడుతుంది భాగంగా ఈ బర్డన్ బటన్ ఫస్ట్ తీసేయండి ఇది క్లియర్ చేద్దాం నెక్స్ట్ ఫైనాన్షియల్ బర్డెన్ ఉన్న బాబు ఇది మన బడ్జెట్ ఇన్కమ్ సోర్స్ వచ్చిందాన్ని బట్టి మనం దాన్ని చేసుకుంటూ పోదాము రెండు వేల ఇన్కమ్ ఉందో అనే విధంగా ప్రతిదీ చర్చించుకుంటూ ఆయన దృష్టిలో ఉన్నాయి తప్పకుండా మీరు అన్నట్టు ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం కొత్త సంవత్సరంలో భగవంతుని ఇప్పటివరకు ఇప్పటి వరకు చరిత్రలో విధంగా వరంగల్ జిల్లాకు ఆరు వేల చిల్లర కొట్టు ఇచ్చింది ఇలా పుట్టినకాడికి ఇవ్వలే సొంత నియోజకవర్గానికి జిల్లా కూడా ఇవ్వాలి అన్ని తీసుకురాగలను అండర్ అండర్గ్రౌండ్ అనేది కానివ్వండి మాస్టర్ ప్లాన్ కానివ్వండి ఎయిర్పోర్ట్ కానివ్వండి ఇవన్నిటికి కూడా కోచ్ ఫ్యాక్టరీ కూడా సరే కోచ్ ఫ్యాక్టరీ దానికి ఉద్యమానికి అప్పుడు కూడా మనం దానికి ఇచ్చేసేందుకు ఇలా బీజేపీ ప్రభుత్వం అది ఇచ్చినా దాన్నేనా అభినందిస్తాం ఎవరికైతే మనకు కావాల్సిన వరంగల్ జిల్లా కావాలి ఎవరిచ్చినా